కైలాసంలో తాండవమాడే నటరాజా, ఓ నటరాజా, ఎందుకు తలపై కక్ష, నాకెందుకు ఇంతటి శిక్ష? కైలాసంలో తాండవమాడే నటరాజా, ఓ నటరాజా. నీ పూజకు పుట్టిన కుసుమాన్ని, నీ పేరట పెట్టిన దీపాన్ని, నీ పూజకు పుట్టిన కుసుమాన్ని, నీ పేరట పెట్టిన దీపాన్ని ఎందుకు తుంచేశావో, ఎందుకు ఆర్పేశావో, ఎందుకు తుంచేశావో, ఎందుకు ఆర్పేశావో? నీ చరణం శరణం అనుకుంటే నా శరణం మలినం చేశావా? నీ చరణం శరణం అనుకుంటే నా చరణం మలినం చేశావా? శంభో హర హర మహదేవా, నీ లయలనే ఉదయిస్తావా? కైలాసంలో తాండవమాడే నటరాజా, ఓ నటరాజా, కైలాసంలో తాండవమాడే నటరాజా, ఓ నటరాజా. నీ నటన లేక మాకే ఘటన లేదని కలలు గనకో కందగమనా. నాట్యరాజైనా నాగరాజుకు లేని పాదమెందుకు పాలనయనా? అంగాంగ శరణాదిలయలయాత్మకమైన తనువు నా శరణమ్ము కాగా, ఏకచక్రమ మీద లోకాలు పయనించు రవి నాకు శరణమ్ము కాగా, నేను శిలనైపోతే నీ లయకు దిక్కేది, నేను శిలనైపోతే నీ లయకు దిక్కేది, నేను శిథిలమైపోతే నీ ధటికి గతి ఏది? భువనేశ్వరా భువనేశ్వరా హర హర పురహరా.